అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తలుపులమ్మ లోవ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. తలుపులమ్మ లోవకి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ తుని. ట్రైన్లో వెళ్ళేవారు తుని రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటో ద్వారా లోవకు చేరుకోవచ్చు. అన్నవరం నుంచి కూడా తలుపులమ్మ లోవకి ఆటోలు ఉంటాయి. అన్నవరం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, తుని నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. తుని నుంచి రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత ఆలయ ముఖద్వారం కనిపిస్తుంది. లోవకి భక్తులు ఎక్కువగా ఆదివారం, మంగళవారం, లక్ష్మీవారాల్లో వస్తారు. ఆషాఢ మాసంలో కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కొత్తగా వాహనం కొనుక్కున్న వాళ్ళు పూజ చేయించుకోవడానికి, అలాగే ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా ఉంటున్న వాళ్ళు ప్రయాణానికి ముందు ఖచ్చితంగా లోవకు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. ఇది ఇక్కడ ప్రజల ఆనవాయితీగా వస్తుంది. ఇది అమ్మవారి రెండవ ముఖద్వారం. ఇక్కడ కోరిన కోరికలు తీరిన వారు జంతు బలులు ఇస్తూ ఉంటారు. మేకలు కానీ కోళ్ళు కానీ కోసి ఇక్కడే వంట చేసుకుని ఇక్కడే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ భోంచేసి వెళ్తుంటారు. అది ఇక్కడ సాంప్రదాయం. ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా ఈ సాంప్రదాయం అనేది ఉంది. ఎడ్ల బండ్ల కాలం నుంచి ఎడ్ల బండుల్లో వచ్చి మరి అమ్మవారిని దర్శించుకొని వంటలు చేసుకొని భోంచేసి వెళ్ళేవాళ్ళు. ఆ కనిపించేవంతా వాళ్ళు వంటలు చేసుకుంటున్నారు. ఆ పాక, ఆ ప్లేస్ కూడా మనకు అద్దెకిస్తారు. ఆ పాకలో వండుకొని ఆ ముందున్న ఖాళీ స్థలంలో మన వాళ్ళందరూ భోంచేయడానికి యూజ్ చేసుకుంటాము. కాటేజెస్ అద్దెకిస్తారు. ఇక్కడ కాటేజెస్ అంటే అర్థం ఒక రూమ్ మనకి స్టవ్, వంట గిన్నెలు వాటితో పాటు అద్దెకిస్తారు. ఇక్కడ కోళ్ళు కోసేవాళ్ళు, మేకలు కోసేవాళ్ళు కూడా ఉంటారు. ఒకరి మొక్కు తీరిందంటే వాళ్ళు భోజనాలు పెట్టుకున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక వంద మందిని కానీ, యాభై మందిని కానీ, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ ఇలా చాలా ఎక్కువ మందికి చెప్పడం వల్ల ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. అందువల్ల ఇన్ని వెహికల్స్ ఉన్నాయి. మేము ఆదివారం వెళ్ళాము, అందువల్ల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకి వంట చేయడానికి కూడా మనుషులు దొరుకుతారు. మనం వెహికల్స్ వస్తుంటే మధ్యలో ఆడవాళ్ళు నించొని మన వెహికల్స్ ఆపుతుంటారు వంట చేస్తామని చెప్పి. వాళ్ళతో మనం కాస్ట్ మాట్లాడుకొని వాళ్ళతో వండించుకోవచ్చు. కాటేజెస్ ఇలా ఉంటాయండి. ఇది ఘాట్ రోడ్డు. ఇదంతా దట్టమైన అరణ్య ప్రాంతం. దారకొండ, తీగకొండ అనే రెండు కొండల మధ్యలో అమ్మవారు వెలిసారని చెప్తారు. ఆలయ పురాణ గాథ విషయానికి వస్తే, కృతయుగంలో ధీరుడైన మేరు పర్వతం అంచెలంచెలుగా తన రూపాన్ని పెంచుకుంటూ వస్తుంటే సూర్యుడు రథానికి అడ్డు తగులుతాడేమో అని భావించి మునులందరూ అగస్త్యుణ్ణి ప్రార్థించారు. అగస్త్యుడు మేరువు దగ్గరకు వెళ్ళి తాను దక్షిణ భారత యాత్రకు వెలుచున్నానని, తాను వచ్చే వరకు అలాగే ఉండమని చెప్పగా మేరువు అంగీకరించారు.
యాత్రలో భాగంగా మార్గశిర అమావాస్య నాడు కింకారణ్యంలోకి ప్రవేశించారు. అక్కడ సూర్యాస్త సమయం అయింది. సూర్యాస్త సమయానికి సంధ్యావందనం చేసుకోవాలని, ఎక్కడా నీరు లభించట్లేదని అగస్త్యముని జగన్మాతను ప్రార్థించారు. ప్రార్థించగా కొండపై పాతాళగంగ ఉద్భవించింది. సంధ్యావందనం పూర్తి చేసుకున్న అగస్త్యులు ఈ ప్రాంతంలోనే కొలువై ఉండమని అమ్మవారిని కోరడంతో అమ్మవారు ఇక్కడ కొండ గుహలో కొలువుదీరారని, ఆవిడే తలుపులమ్మ అమ్మవారిగా ప్రసిద్ధి చెందారని చెప్తారు. ఈ ఆర్చ్ గుండా లోపలికి వెళ్తే తలుపులమ్మ తల్లివారి బాలాలయం వస్తుంది. ఇంతకు మునుపుగాని మీరు ఈ ఆలయానికి వచ్చుంటే అప్పటికీ ఇప్పటికీ కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఎందుకంటే అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం జరుగుతుంది. ప్రధాన ఆలయానికి వెళ్ళే మార్గం కూడా మార్చారు. భక్తులు గమనించండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని పైకి వెళ్ళాలి. ఇది తలుపులమ్మ అమ్మవారి బాలాలయం. పైన ఉన్న అమ్మవారి దర్శనాలు నిర్మాణాల కారణంగా కొన్ని రోజులు నిలిపివేశారు. అందువల్ల కిందన ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తుల దర్శనార్థం ప్రతిష్ఠించారు. అమ్మవారికి పప్పు అన్నం వండి ముందుగా నివేదన చేస్తారు. అమ్మవారి ఆలయంకి కుడివైపుగా కళ్యాణకట్ట ఉంటుంది. ఇక్కడ కూడా కొంతమంది వంటలు చేసుకుంటున్నారు చూడండి. ఇక్కడ కొంత షాపింగ్ ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సాయంత్రం సమయానికి అందరూ కూడా వెళ్ళిపోతారు. సాయంత్రం సూర్యాస్తమం అయిన తర్వాత అమ్మవారు ఈ ప్రాంతం అంతా సంచరిస్తూ ఉంటారని పూర్వకాలం నుండి చెప్పుకుంటారు. అందువల్ల సాయంత్రం సమయానికి ఎవరు కూడా ఉండరు. దేవాలయ రూమ్స్ కూడా సాయంత్రం వరకే అద్దెకిస్తారు. ఈ ఆర్చ్ నుండి ఎడమవైపుగా ఉన్న రోడ్లో నుంచి వెళ్తే అమ్మవారి అసలైన ఆలయానికి చేరుకుంటాము. ఇక్కడ ఉన్నవి కొత్త వెహికల్స్. కొత్తగా వాహనాలు కొన్న వాళ్ళు ఇక్కడ పూజ చేయిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవని నమ్ముతారు. ఆలయం నిర్మాణం పనులు జరుగుతున్నాయి. అక్కడ పసుపు రంగులో గోపురం కనిపిస్తుంది వినాయకుడి ఆలయం. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి యాభై రూపాయల టికెటు, శీఘ్ర దర్శనానికి వంద రూపాయలు. కొబ్బరికాయలు ఇక్కడ కొట్టి పైకి వెళ్ళాలి.
అమ్మవారు కొండ గుహలో వెలిశారు. ఇక్కడ అమ్మవారు మనకు అలాగే దర్శనమిస్తారు. ఇంతకు ముందు కింద అంతస్తులో ఉండే అమ్మవారి పంచలోహ విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న మండపంలో ప్రతిష్ఠించారు. ఇక్కడే అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. ఇక్కడ ప్రసాదం పులిహోర, రవ్వలడ్డు. ఇదే అమ్మవారి ప్రధాన ఆలయం. మా దర్శనం పూర్తయింది. వీడియో వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదములు.